అప్పలకు అప్పలు కావాలట వాటికి. అప్పలు అప్పలు పెట్టాలి.
ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది కదా అప్పాలు చేయడానికి.
ఆ.
పర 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 పప్పరా పరా పరా తింటే అబ్బా బుర్రి కూడా లేసి వచ్చింది.
ఏయ్!
ఆయిల్ ఫ్రీడమ్ పిచ్చి పిచ్చి వాడం మేము. అరే నాయన కాలుతుందిరా ముడ్డి.
ముడ్డి కావాలి.
మమ్మీ నాకు మమ్మీ అంతే, మీ ఇద్దరు దొంగలు, సీక్రెట్ దొంగలు ఇవి.
ఏయ్!
హాయ్ హాయ్ హలో బాబా బాబా, ఏంటి అందరు జామ్ అయిపోయారు అప్పలకా?
ఏ అప్పలకు అప్పలకు అప్పలు కావాలట వాటికి. అప్పలు అప్పలు పెట్టాలి.
ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది కదా అప్పాలు చేయడానికి.
ఆ.
ఏ ట్రాఫిక్ ఎక్కువైంది, అందరు అప్పాల కోసం ఎగబడుతున్నారు, వాసనకు వస్తున్నారు. ఒక్కొక్కరు ఆల్రెడీ ఒక రౌండ్ వేసేసినాం, ఇప్పుడు వీ తీసుకున్నా అది రౌండ్ కూడా.
వేసినాం, ఒక రౌండ్ అయింది. ఒక బుర్రి తెగ తింటానికి వచ్చినాయి చూడ.
వీళ్ళకి స్నాక్స్ బయట కొనే బదులు ఇలా చేసి పెడతా ఉంటారు.
ఆగట
ఎక్కువ చకినాలు అవి చేస్తారు. పర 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 పప్పరా పరా పరా తింటే అబ్బా బుర్రి కూడా లేసి వచ్చింది పప్ప కోసం.
వేస్తాను
బాబా తోకలు ఊపుతున్నాయి. నాకురా నాకు
చూడు ఎట్లా గుంజుకుందో.
సెకండ్ కూడా ఆగుతలేదు. ఇక టప్పా టప్పా టప్పా
గుంజు ఆగు, టాఫీ కూడా ఆగట్లే.
ఎవ్వరు ఆగుతలేరు. చాలా రోజులు అయింది కదా ఈ మధ్య
ఆ, చాలా
జామ్ అయిపోయింది జంక్షన్ ఇక్కడ.
ఎట్లా తింటున్నాయి చూడిగో
చాలా రోజులు అవుతుంది.
చాలా రోజులు అయింది కదా, ఐదారు నెలలు అయింది, ఐదు నెలలు అయింది.
ఇక్కడ చూడు దీపు, అవి ఎట్లా తింటు ఇటు తీ వీళ్ళని చూడు ఎట్లా తింటు
ఐదు నెలలు ఎక్కడి మొన్న
ఎట్లా తింటారో చూడు.
వాళ్ళు చేయలేదా రా?
పూరి వచ్చింది.
పూరి పాప అట్లా ఇస్తే మమ్మీ దగ్గర రాని కా కోరుకుతేలే.
మరి అంటే ఎట్లా నన్ను కరుస్తాయి.
ఇప్పుడు నన్ను కొరికింది కాదు. అరే చుక్కు తినవే పిచ్చిదాన్న, తిను అక్కడ.
ఈగలు
సర్లే తిను, గుడ్ గర్ల్ తిను.
ఒక రౌండ్ వేరే స్నాక్స్ అయిపోయినాయి, పెడిగ్రీన్ తిన్నాయి.
అదే ఇవైతే కొంచెం బయట కొనకుండా మనకు కలిసి వచ్చింది.
బన్నీగాడికి వేయి కొద్దిగా, ఒకటి తీసి నల్లది ఇటు నల్లదానికి దీపు ఒకటి బన్నీ.
డాగ్సే కదా, ఏదో డాగ్స్ తింటానే అనుకోవద్దు, మనం కూడా తినొచ్చు అవి. తిని చూపి,
నేను తింటున్నాను, తిన్నాం మేము అందరం.
తిను తిని చూపించు. డాగ్స్ కోసం అనుకునేరు మళ్ళీ ఆయిల్ ఫ్రీడమ్ పిచ్చి పిచ్చి వాడం మేము.
ఏ
డాగ్స్ అనేసరికి నాసి రకం పెడతారు అనుకుంటారు.
ఏ పీడమే
వాడిదే
ఫ్రీడమ్
నేను అందరం తింటానికేనా? అవి ఆటికేస్తాం మనం తింటాం.
అదే అదే డాడీ అయితే ఇట్లా వేస్తాడు అట్లా.
ఆటికేనే మనకేనేనా చేసుకున్నాడు వంద.
వేరే అని కాదు, కొంతమంది ఏమనుకుంటారంటే అరే కుక్కలకు పెడతారు కదా పిచ్చి పిచ్చి పెడతారు.
కుక్కలు
ఏయ్, ఆగురా.
అరే నాయన కాలుతుందిరా ముడ్డి.
ముడ్డి కావాలి దాన్ని.
అరే బిట్ట,
ఏయ్, లే.
మీకే కదరా, ఆగరాదురా, చేసేదాకా ఆగరారా.
లే, అడుగు.
ఒక రౌండ్ తిన్నారు.
జంక్షన్ జామ్ అయిపోయింది. అయిపోయింది ఒక రౌండ్. ఇవన్నీ రెండు రోజులలో అయిపోతాయి. ఈసారి తక్కువ ఎత్తారు కదా.
రెండు రోజులు అట్లా రాత్రికి ఉంటే పెట్టు, అట్లా రాత్రికి అయిపోతాయి.
రాదే, ఎందుకనంటే ఎప్పుడు ఇరవై కేజీలు వేసేది, ఈసారి ఐదే.
అమ్మ ఇది
ఇంకా ఐదే అదే ఓపిక లేదు.
ఎందుకో తక్కువనే. ఇక చాలా రోజులు అయింది.
లక్ష్మాంటికి కూడా పని ఉంది, బయటికి వెళ్ళాలి, అందుకని.
ఆంటీ ఇరవై ఇరవై కేజీలు చకినాలు ఎన్ని వేసేది.
అయితే
బుర్రలు చాలా రోజులు అయిందిగా పాపం, వీళ్ళకి కూడా ఆత్రంగా ఉంది కథం చేయాలి ఎంబటే అని. లోపల అనుకుంటాను అర్రే ఎత్తర్రా ఇక అయిపోయిందిరా.
అరే ఇలా దొరికినాయిరా, దొరికినాయిరా, పట్టు పట్టాలిగా.
వేసుకో.
ఏయ్, లే, దొంగ
ఒరే కాలుతుంది అమ్మా, దీనికి ఇదేం పిచ్చి పట్టిందే.
ఏకమ్మగా.
చాలా రోజులు అయిందిగా ఇక ఆగట్లేరు.
వీడియో
ఓ చీటకైతే సొల్లే కాడుతుంది ఏకంగా. ఏముంది అందులో పిచ్చిదానా.
ఇగో ఇగో ఇగో
పండగ అనుకుంటాను అయ్యి
అమ్ములో సొల్లులు కాడుతున్నాయి ఏందిరా
ఇక రాత్రి అంతా వేస్తారమ్మా, నువ్వు నమ్మవు
వేస్తాను.
బా, అంత కార్యం అంత ఏముంది అల్లా, మొత్తం పడేసింది కింద.
చెప్తే. మేస్త్రి మేస్త్రి అవ్వను సారు
సారే
ప్లీజ్ పిల్లలు జరగండి, మనకే అవి, ఆగండి అందరం తిందాం.
టోనీ బయటికి రైట్ ఇక ఉయ్యాల సందడి ఎందుకు?
అందరు ఏమనుకుంటారంటే పండగ అని చేస్తారు అనుకుంటారు.
అక్కడ లోపల లంబు లోపల మొత్తుకుంటుంది అప్పల కోసం.
ఇప్పుడు ఏడుందమ్మా పండుగ?
ఆహా, మనం రెగ్యులర్గా వీళ్ళకి చేస్తాం కదా అన్నీ. మేము పండగలకే కాదు వీళ్ళకి ఊరికనే పరపర కొరుకుతూ ఉంటారని చేస్తాం అన్నమాట. ఏ
లే,
అని.
వాళ్ళు చేస్తే మనం ఎట్లా తింటాం?
టాఫీ నీకు పెట్టలేదా మమ్మీ?
సో మస్తు తిన్నాడు గుర్రి.
అద్ది తిన్నడా? ఎంత పెట్టినావు?
వచ్చిన వేసినాం.
అట్లా ఎందుకు ఇసినావు? దగ్గరకు వస్తాడు కదా వాడు. బుర్రి ఇక్కడదా, ఎక్కడ దూరం పడుతుందా, ఎక్కడ ఏరుకొని తిందామా అన్నట్టున్నది దీని కథ. తిను, ఇగో ఇక్కడ.
చుక్కు జరుగు.
బా నా చెయ్యి కూడా తినవే. వీడొచ్చాడు, ఆ అక్కయ్యో బావయ్యో. వీడు వీటుగాడు ఆగడు.
ఏయ్ కాఫీ కాదు.
ఏ వా మమ్మీ నాకు మమ్మీ అంతే, మీ ఇద్దరు దొంగలు, సీక్రెట్ దొంగలు ఇవి. అగో సేఫ్ సైడ్ చూసుకుంటాడు టెడ్డీ బేర్ గాడు.
చాలు.
ఆ ఎక్కింది మళ్ళా పాప.
వచ్చాక ఆగండి, మీకే ఆగండి, ఆంటీ పోయే కదా.
ఓకే పండగ చేసుకోండి ఇక, బాయ్.
బాయ్.
బాయ్.